మీరు ఈ నాటుకోళ్ల పెంపకానికంటే ముందు ఏం చేసేవారు? ఈ నాటుకోళ్ల పెంపకం చేపట్టాలని ఎందుకు అనిపించింది?
నేను ఫస్ట్ స్టడీ అయిపోయాక డిగ్రీ వరకు చదువుకున్నాను.
ఓకే.
డిగ్రీ అయిపోయినాక ఒక ఫోర్ ఇయర్స్ హైదరాబాద్లో వర్క్ చేశాను, వేరే వేరే వాళ్ళ దగ్గర ఇట్లా సంథింగ్ ఒక వర్క్ చేశాను.
ఓకే.
తర్వాత కొంచెం అక్కడ శాలరీ బేస్ కానీ నాకేం వర్కౌట్ కాలేదు. మనది మనకి ఒకసారి ఒకసారి ఒక ఉంటే ఒక బిజినెస్ ఉంటే సరిపోతుంది కదా, మనమే హైలైట్ కావచ్చు కదా అని చెప్పి ఈ నాటుకోళ్ళ బిజినెస్ ఒకటి ఎంచుకున్నాము. అంటే మాకు ఇక్కడనే వ్యవసాయం కూడా ఎక్కువగా ఉంది, కూరగాయలు, వరి అవి పండిస్తాము. మళ్ళీ తర్వాత ఇది ఒకసారి బాయిలర్ కాకుండా మనం నాటుకోళ్ళకే వెళ్ళి ఒకసారి నాటుకోళ్ళు కూడా చేస్తే బాగుంటుందేమో అని చెప్పి ఈ బిజినెస్కి వచ్చినాము, నాటుకోళ్ళ బిజినెస్కి. అంటే మేము షెడ్ కూడా నాటుకోళ్ళ పర్పసే వేసాము.
ఓకే.
ఫస్ట్ థాట్ వచ్చిన నుంచి వెళ్ళి షెడ్ కూడా నిర్మాణం చేసుకొని ఒక త్రీ థౌజండ్ కెపాసిటీ షెడ్ నిర్మాణం చేసుకున్నాం. తర్వాత ఫస్ట్ ప్యూర్ నాటుకోళ్ళు వేసినాం. అంటే మన ఇండ్లలో పెరిగే వాటి అవే తీసుకొచ్చి గుడ్లు పెట్టి పెంచి చేస్తే కొంచెం ఏంటంటే వైరస్కి తట్టుకుంటలేవు, ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు అవి వైరస్ కానీ దేనికైనా కొంచెం తట్టుకుంటలేవు. మనం ఎంత ఫీడ్ వేసినా కానీ కూడా గ్రోత్ పెరగకపోవడము, పిల్లలు వచ్చినాక కూడా చనిపోవడం అట్లా పెట్టింది,
అంటే దేశీయ వంగడాలు వైరస్ని, వాతావరణ పరిస్థితులను తట్టుకుంటలేవు కాబట్టి
తట్టుకుంటలేదు. కాబట్టి తర్వాత నేను ఈ సోనాలి బ్రీడ్ ఎంచుకున్నా. సేమ్ మన నాటుకోడి ఏ టైప్ ఉంటుందో ఆ టైపే ఉంటుంది.
ఓకే.
దానిలో ఉన్న మాంసం కానీ ఏది కూడా దానికి అపోజిట్గా ఉన్నట్టు అంతే. అంటే అది సేమ్ దా నా మన ఊరు నాటుకోడి ఎట్లుంటుందో ఇది కూడా అంతే ఉంటుంది.
అండ్ ఇది Sonali breed సోనాలి.
Sonali breed breed వచ్చేసి సోనాలి అంతే.
ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
ఇది ఇప్పుడు నాకు ఫస్ట్లో మాత్రం హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకున్న పిల్లలు.
ఓకే.
తర్వాత హ్యాచరీలు ఇక్కడ కూడా కనుక్కొని కరీంనగర్, వరంగల్ ఇట్లా ఇక్కడ కూడా ఉన్నాయి హ్యాచరీస్. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కరీంనగర్ నుంచి కూడా తీసుకొచ్చుకుంటున్నా. ఇప్పుడు అవైలబుల్ ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ అక్కడ నుంచి తీసుకొచ్చుకుంటున్నాం.
అంటే వీటికి సంబంధించి అంటే వీటికి సంబంధించిన చిక్స్ దొరికేది అవైలబుల్ ఉన్నాయి కరీంనగర్లో, హైదరాబాద్లో ఎక్కువనే ఉన్నాయి అవైలబుల్.
అవైలబుల్లో ఉన్నాయి, ఎక్కువ ఎక్కువనే ఉన్నాయి, అవైలబుల్ ఉంటున్నాయి.
ఇప్పుడు అంటే ఇక్కడ వ్యవసాయ క్షేత్రం కూడా ఉంది కదా మీకు, ఎంత వ్యవసాయ క్షేత్రం ఉంది?
అవును.
ఈ షెడ్డు నిర్మాణం ఎంతలో చేశారు? ఎంత ఖర్చు అయింది షెడ్ నిర్మాణం సుమారు?
షెడ్ నిర్మాణం వచ్చేసి ఇది ఒక ముప్పై గుంటలలో షెడ్ మొత్తం, షెడ్ ప్లస్ ఫెన్సింగ్ ఇదంతా ఒక పది గుంటలలో షెడ్ వచ్చేసింది.
ఓకే.
ఈ ఇరవై గుంటలు వచ్చేసి ఈ కోళ్ళు తిరగడానికి బయట
తిరగడానికి అంటే వాటికి వాటికి బయట తిరిగే ప్రదేశం కోసం.
ప్రదేశం కోసం బయట తిరగడానికి ఒక ఇరవై గుంటలు కేటాయించినాము. మళ్ళీ చుట్టూరా ఫెన్సింగ్ బయటకు వెళ్ళి ఎటు వెళ్ళిపోకుండా, అంటే మనకు ఈ షెడ్లో కూడా పెట్టి పెంచవచ్చు వీటిని.
ఓకే.
ఒక మూడు నెలల్లో వస్తుంది క్రాప్ మనకు. కాకపోతే మళ్ళీ అది సేమ్ బాయిలర్ టైప్ అయిపోతుంది అని చెప్పేసి ఫ్రీ రేంజ్లో పెంచాలని చెప్పి మళ్ళీ ఒక ఇరవై గుంటలు ఆహ్, వీటికి కేటాయించినాం.
అంటే షెడ్డులో ఉంచే సమయంతో పాటుగా బయట వీటికి మామూలుగా తిరిగేటట్టు, అంటే నాటుకోళ్ళు ఏ విధంగా గ్రామాలలో తిరుగుతాయో అట్లే తిరిగేటట్టు బయట వీటికి ఫినిషింగ్ వేసి ఈ ఏరియా విడిచిపెట్టారు.
ఆ! ఆ! హ్మ్. అట్లా. బై హ్మ్. అవును. వేరే అంటే మనం షెడ్‌లో పెంచుకుంటే కూడా ఉంటది గానీ, సేమ్ మళ్ళా మనకు బాయిలర్ టైప్ అయిపోతది. నాటుకోడి లాగా అనుపు అన్ అనుకోరు. కాబట్టి ఈ బయట ఫ్రీ రేంజ్‌లో పెంచుతున్నా. ఫ్రీ రేంజ్‌లో పెంచేసరికి ఏమైతుందంటే ఒక త్రీ మంత్స్ ఎక్కువ అయిపోతుంది. అంటే ఫోర్ సిక్స్ మంత్స్ వస్తుంది ఒక బ్యాచ్ వచ్చి. ఒక కోడి పెరగడానికి వన్ పాయింట్ టూ కేజీ కావాలంటే సిక్స్ మంత్స్ వస్తుంది.